కమ్మగా మామిడికాయ పప్పు చేసుకోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పుని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అదే కప్పుతోనే ఐదు కప్పుల నీళ్లు పోసుకోండి. ఒక పెద్ద మామిడికాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయకున్న పైన లేయర్తో సహా వేసుకోండి, పప్పు టేస్టీగా వస్తుంది. ఇలా మామిడికాయ ముక్కలన్నీ వేసుకున్నాక నాలుగు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, మూడు వంకాయ ముక్కల్ని వేసుకోండి. పప్పు అనేది ఇంకా టేస్టీగా వస్తుంది. ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగైదు ఎండుమిర్చిని తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఎండుమిర్చిని వేసుకోండి. రుచి తగినట్టు ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించాలి. ఐదు విజిల్స్ కంతా పప్పు మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకున్న పప్పుకి పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ పోపు దినుసులు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, నాలుగైదు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చిని వేసుకొని పోపు అంతా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్నాక మెదుపు పెట్టుకున్న పప్పుని వేసుకుంటే ఎంతో కమ్మటి మామిడికాయ పప్పు రెడీ.